నమస్తే, welcome to special focus. వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి, అంతకు మించిన టేస్ట్ ఉండే పులసను జుర్రుకుని లాగించాలి. ఎంతలా అంటే మెడలోని పుస్తెల తాడు అమ్మైనా సరే ఆ పులస టేస్ట్ ఏడాదికి ఓసారైనా చూడాల్సిందే. అది లేటెస్ట్. మాంచి కారం దట్టించిన పులస ముక్క పులుసు అలా నాలుక మీద వేసుకున్నామంటే దాని మజానే వేరబ్బా. అలాంటిది ఇప్పుడు ఆ పులస ఈ పీక్ సీజన్లో కూడా కనుమరుగైపోతోంది. ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకో ఏమో ఆ జలపుష్పాలకు కరువొచ్చిందట. ఆ లోటు తీర్చేదెవరు? ఎందుకలా జరిగింది? సరే, పులస జాడ తర్వాత చూద్దాం. ముందైతే ఆ పులసనే తినాలి, వింటే దాని వైభోగమే విని చూద్దాం. ఎందుకంటే అంతలా ఉంటుంది మరి దాని టేస్ట్. మాంసాహారం, అందులోనూ చేపల పులుసంటే నచ్చని వారుంటారా? ఇంకా గోదావరి నదిలో దొరికే పులస చేప పేరు వింటే నోరూరటం ఖాయం. వర్షాకాలంలో వరదల సమయంలోనే, అందులోనూ 3 నెలలే మత్స్యకారుల వలలకు చిక్కే పులస కూర ఎప్పుడు రుచి చూడాలి అని మాంసాహార ప్రియులు ఎదురుచూస్తున్నారు. telugu రాష్ట్రాల్లో భోజన ప్రియులకు ఫుల్ క్రేజ్. కేవలం telugu రాష్ట్రాల్లోనే కాదు, ఆ వంట రుచి వాసన తెలిసిన ప్రపంచవ్యాప్త భోజన ప్రియులకు ఆ పేరు వింటేనే నోట్లో నీళ్లూరుతాయి.
ధర అదరహో, పులస పులుసు అదుర్స్. ఒక్కోసారి కిలో 20-30 వేలకు వెళుతుంది. పులసలు వచ్చేసాయండే, ఆయ్ కేజీ 8,000. ఒక్కో సీజన్కి ఒక్కో రేట్, రేట్కి నో లిమిట్. అది దొరకడమే లక్కు. ఎందుకంటే ఈ పులస పులుసు తింటే ఆ కిక్కే వేరప్ప. దీన్ని చూస్తే నోట్లో నీళ్లు ఊరాల్సిందే. అదే గోదావరికి వరద, పులసల వేటకు వేళాయే. వెన్నెల్లో కరెంటు తీగ ప్రత్యక్షంగా కనిపించేది. గోదావరిలో కనిపించని వెండి తీగ. స్టోరీ అలా ఇలా ఉండదు. వెండి రొయ్యలు, పీతలు, బొంబిడాలు ఇలా ఏది చెప్పినా పులస మీదకు రాదు. గోదావరి ఎరుపెక్కిందంటే చాలు పులస ప్రవాహం మొదలవుతుంది. వాహ్వా వాహ్వా అంటూ జిహ్వ లాగేయాల్సిందే. ఇక గోదావరి గట్టుంది, గట్టు పక్కన పొయ్యుంది. ఆ పొయ్యిలో ఉడికేది ఏంటనుకుంటున్నారు? అదే అదిరే పులస పులుసు. గోదావరి పులస రెడీ అంటే ఆ గోదావరి గట్టున కూర్చుని ఒక్క ముక్క లాగిస్తే ఆ మజానే వేరబ్బా, అది చెప్పలేమబ్బా. మంచి కారం దట్టించిన పులస పులుసు నాలుక మీద వేసుకున్నాక కూడా రుచి తగల్లేదంటే ఆ మనిషిలో ఎక్కడో చిన్న డౌట్ ఉన్నట్లే. ఇలా గోదావరిలో దొరికే జలపుష్పాలు ఏదైనా ఆరోగ్యానికి శ్రీరామరక్ష అంటారు పెద్దలు. అన్నింట్లో మిన్న ఈ పులసది ఇక సపరేటాయే మళ్ళా.
దీని పులుసు పెడితే తిన్నోళ్లకు తిన్నంత స్వర్గం కనిపిస్తుంది, ఆస్వాదించినోళ్లకి ఆస్వాదించినంత ఆనందం. అంతేకాదు, ఏదైనా ఆఫీసులో పనులు కావాలంటే, పైరవీలు వర్కౌట్ కావాలంటే ఈ టేస్ట్ వారికి చూపిస్తే ఇట్టే పూర్తవుతాయంటూ ఓ సీక్రెట్ కామెంట్ కూడా ఉంది. వెండి వెలుగులతో వయ్యారి భామలా ఇలా ఎదురొస్తుంటే దేని సెగదరగా ఆ సొగసు చూడతరమా అంటూ లొట్టలేసుకోవాల్సిందే. ఇదే పులస దునియాలో ఏక్ పీస్ ప్లీజ్. అందులోనూ ఇది గోదావరిలో మాత్రమే దొరుకుతుంది. అది కూడా జూన్, ఆగస్ట్, సెప్టెంబర్లో మాత్రమే వస్తూ ఉంటాయి. అన్ని చేపలు నీటి వాటానికి తగ్గట్లుగా పోతూ ఉంటాయి. ఈ పులసలు మాత్రమే గోదావరికి ఎదురీదుతాయి. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ప్రాంతాల నుంచి సముద్ర మార్గాన ఎదురీదుతూ గోదావరిలోకి వస్తుంది. గోదావరి సముద్రంలో కలిసే చోట ఈదుతూ ఈదుతూ ధవళేశ్వరం దగ్గరకు వస్తూ ఉంటాయి. వీటినే సముద్రంలో ఉంటే ఇలస అంటారు. ఆ తర్వాత గోదావరిలో ప్రవేశించాక వీటినే పులసగా పిలుస్తారు. ఎందుకంటే ఇలస గోదావరి నీళ్లు తాకి వెండి పసుపు రంగులోకి మారుతుంది. అలా రంగు మార్చుకున్న ఇలస కాస్త పులసగా మారుతుంది. ఈ పులసలా ఎదురీదే చేప మరెక్కడా ఉండదు. అంతేకాదండోయ్, దీని టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో నాన్ వెజ్ తినేవారి కోరిక చచ్చేలోపు ఒక్కసారైనా పులస తినాలి అని ఉంటుంది. ఈ మాట చాలామంది నోట విన్నదే. సీజన్ వారీగా గోదావరికి ఎదురీది వలలో పడే పులసకు మామూలు డిమాండ్ కాదు. ఆంధ్రప్రదేశ్లో కేవలం ఉభయ గోదావరి జిల్లాలకు మాత్రమే పులస పరిమితం. అయితే గోదావరిలో దొరికే పులసకు ఏపీలోనే కాదు, ఇతర దేశాల్లో ఉన్న డిమాండ్ అలాంటిది. తిరుపతి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లేవారు తిరుమల లడ్డూ తీసుకువెళ్లి ఇస్తే ఎంతో సంతోషంగా తీసుకుంటారు. ఆయా ప్రాంతాల్లో దొరికే పదార్థాలు ఇచ్చినా అంతే ప్రత్యేకత ఉంటుంది. ఇక గోదావరి జిల్లాల నుంచి ఎవరైనా మన ప్రాంతానికి వస్తే పులస తెస్తావా అని అడుగుతారు. అలాంటి ఫేమస్ పులస. ఈ చేప టేస్టు అలా ఉంటుంది మరి. అందుకనే వీటిని కొనడానికి జనాలు ఎగబడుతూ ఉంటారు. పులస పడిందా ఆ మత్స్యకారుడి పంట పండినట్లే. ధర అంత ఎక్కువ మరి. అలాంటిది సీజన్లో ఒక్క పులసైనా వలకు చిక్కిందంటే ఆ మత్స్యకారుడి పంట పండినట్లే. ధర మార్కెట్ను బట్టి మారుతూ ఉంటుంది. గోదావరికి వరద నీరు ప్రవాహం రావడంతో వరద నీటి తీపికి సముద్రంలోని ఉప్పు చేపలైన పులస చేపలు గోదావరిలో ఈదుకుంటూ ధవళేశ్వరం వరకు ప్రయాణం సాగిస్తాయి. ప్రతి ఏటా ఇదే సీజన్లో గోదావరి వరద నీటి ప్రవాహంలో పులస చేపలు మత్స్యకారుల వలలకు చిక్కుతూ ఉంటాయి. గోదావరి పరివాహక ప్రాంతంలోని ఏదైనా మత్స్యకారుడికి పులస ఒక్కటి చిక్కిందంటే అతనికి కాసుల వర్షం కురిసినట్లే. ఎంతలా అంటే ఒక్కోసారి 5,000 నుంచి మొదలై అది 20-30 వేల వరకు కూడా వెళుతుంది. డిమాండ్ను బట్టి రేటు మారుతూ ఉంటుంది. ఎంతో రుచికరంగా ఉండే ఈ పులస చేపను బెండకాయలు, కొత్తిమీరతో కలిపి వండుతారు. దీంతో దీని రుచి మరింత అమోఘంగా ఉంటుంది.
గోదావరి పరిసర ప్రాంత వాసులు పులస చేపలను తమ బంధువులకు హైదరాబాద్ తదితర ప్రాంతాలకు వండి పంపించడం ఆనవాయితీ. ఈ పులస ఎంత ప్రత్యేకమంటే రాజకీయ నాయకులు బడాబడా వ్యాపారస్తులను కలవడానికి వెళ్ళినప్పుడు పులస పులుసును చేపను బహుమతిగా ఇస్తే దాదాపు మన పని అయిపోయినట్లే అని చెబుతూ ఉంటారు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావుకు తూర్పుగోదావరి ప్రాంతం నుంచి ప్రతి ఏటా పులస చేపల కూర పంపించడం ఇక్కడ ఆనవాయితీగా ఉండేది. ప్రస్తుతం పలువురు రాజకీయ నాయకులు తమ తమ అధినాయకులకు పులస చేప వంటల రుచి చూపిస్తూ ఉంటారు. అలా వారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం కూడా చేస్తుంటారని పొలిటికల్ గ్రౌండ్లో ఉండే టాక్. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ పులస ఎంత ఫేమస్సో. ఇకపోతే ధరకు తగ్గట్లుగానే ఆ చేప టేస్ట్ కూడా అదే రేంజ్లో ఉంటుంది. అందుకనే వీటిని కొనడానికి జనాలు ఎగబడుతూ ఉంటారు. పులస పడిందా ఆ మత్స్యకారుడి పంట పండినట్లే. ధర అంత ఎక్కువ మరి. చేపలందు పులస చేప రుచే వేరండి అంటారు ఉభయ గోదావరి జిల్లాల్లోని భోజన ప్రియులు. వర్షాకాలంలో దొరికే ఈ చేపను తినేందుకు నాన్ వెజ్ ప్రియులు ఎగబడుతూ ఉంటారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు గోదావరి జిల్లాల్లో పులస చేపల సందడి నెలకొంటుంది. పులస కొనేందుకు తినేందుకు మాంసాహారులు ఎంత ధర పెట్టడానికైనా వెనకాడరు. చేపల్లో పులసలకే ఈ ప్రత్యేకత ఎందుకు అని మనలాంటి చాలామందికి సందేహం కలగొచ్చు. కానీ గోదావరిలో టచ్ చేస్తే మాత్రం ఆ కిక్కే వేరప్ప అంటున్నారు. పులస తినని జన్మ ఎందుకురా అన్నట్లుగా తీసి పారేస్తున్నారు.
బాగుంటాయని, రుచిగా ఉంటాయని చెప్పారు. సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయని. అందుకని నిన్న నుండి వచ్చి 3500 కొన్నాను 3 చేపలు. అంతే.
అంటే దొరకట్లేదు కదా ఈసారి ఎక్కువగాని.
ఈసారి ఎక్కువగా దొరకట్లేదు కదా అని పని కట్టుకొని వచ్చాం.
అయినా మరి ఎలాగుంటున్నాయి మార్కెట్లో? ఏమన్నా ఉన్నాయా చేపలు?
బాగా బడ్జెట్ ఎక్కువ ఉంటుందండి. ఉంటున్నాయండి, బాగానే ఉంటున్నాయి చేపలు, కానీ ఎక్కువ రేటు చెప్తున్నారు. ఎలాగోలాగా బేరమాడి 8500 కొన్నాం. అంతే.
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా కొన్నావా?
ఇంతకుముందు ఎప్పుడు కొనలేదండి, ఇదే ఫస్ట్ టైం.
ఒకప్పుడు పులస చేపను కూడా చాలా సాధారణ చేపగానే చూసేవారు. కానీ ఇప్పుడు పులస దొరికిందంటే వేలంపాట వేస్తున్నారు. ముఖ్యంగా గోదావరి నదిలో లభించే పులసకి అరుదైన రుచి ఉంటుందట. పులస పులుసు రుచి వెనుక పెద్ద స్టోరీయే ఉందంటున్నారు గోదారోళ్ళు. అదేంటో మనం తప్పక తెలుసుకోవాల్సిందే. అయితే ఈ పేరు వినగానే నోరూరే వినియోగదారులకు దీని ధర వింటే మాత్రం గూబ గుయ్యమంటుంది. 25,000 రూపాయలు పెట్టి ఈ చేపను కొనాలంటే సామాన్యులకు కష్టం. ఇక ఉద్యోగులు, బడా వ్యాపారులు, రాజకీయ నాయకులు ఎంత ధరైనా వెనకాడకుండా పులస చేపల్ని కొంటారు. జూన్లో మొదలయ్యే పులస చేపల సీజన్ సెప్టెంబర్ వరకు ఉంటుంది.
ఇంతకు ఈ పులసకు ఆ పేరు ఎలా వచ్చింది? అందులో ఉన్న రహస్యమేంటి? దాని పుట్టుక వెనుక ఉన్న రహస్యమేంటి? అది దొరకాలంటే ఎందుకంత అదృష్టం ఉండాలి? అదృష్టవంతులకై దొరుకుతుందా? ఈ పులసలో కూడా ఫేక్ పులసలు ఉన్నాయా? అసలైన పులసను ఎలా గుర్తించేది? ఫేక్ పులసను ఎందుకు అమ్ముతున్నారు? బెంగాలీల హిల్సా చేపనే మనకు పులసనా? ఇక పులసే కాదు, దానికి తలదన్నే జలపుష్పాలు కూడా ఎన్నో ఉన్నాయి.
పులస గోదావరి నదిలో మాత్రమే లభించే చేప. ఇదే చేప సముద్రంలో దొరికితే దాన్ని ఇలస చేప అంటారు. హుగ్లీ నదిలో కూడా ఈ చేప దొరుకుతుంది. అక్కడ దీనిని హిల్సా అని పిలుస్తారు. హిల్సా ఇలీషా అనే శాస్త్రీయ నామం గల ఆరోహక వలస జాతికి చెందిన పులసలను సముద్రంలో ఉన్నప్పుడు విలసలు అంటారు. పసిఫిక్ మహాసముద్ర పరివాహక ప్రాంతాల్లో హిల్సా ఇలీషా అనే పేరుగల ఈ వలస జాతి చేపలు సంతానోత్పత్తి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ వంటి సుదూర ప్రాంతాల నుంచి ఖండాలను దాటి హిందూ మహాసముద్రం మీదుగా ప్రయాణించి గోదావరిలోకి చేరతాయి. వర్షాకాలంలో గోదావరి నీరు అంతర్వేది వద్ద కలిసే సమయంలో గుడ్లు పెట్టి సంతానోత్పత్తి చేసుకుంటాయి. సముద్రంలోని ఉప్పునీటిలో ఉండే విలస చేపలు గోదావరిలోకి ఎర్రనీరు రాగానే ఎదురీదుకుంటూ వశిష్ట, వైనతేయ నదీపాయల గుండా ప్రయాణిస్తూ వరద నీటి నురగను తింటూ జీవిస్తుంది. అంటే సముద్రంలో సంచరించే ఈ చేప వర్షాకాలంలో నదుల్లోకి వస్తుంది. కొత్త నీరు అంటే ఎర్రనీరు కదా. ఆ ఎర్రనీరులో సంచరించే పులస ఆ నీటి ప్రభావంతో కొత్త రుచిని సంతరించుకుంటుందని పులస ప్రేమికులు చెబుతూ ఉంటారు. సముద్రంలో ఇది లభించిన విలస చేప అని మళ్లీ నీళ్లలోనే వదిలేసే సందర్భాలు చాలా ఉంటాయి. కానీ ఒక్కసారి గోదావరి నీటిలోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ చేపను పట్టుకోవడానికి మత్స్యకారులు పోటీ పడుతూ ఉంటారు. కొనుగోలు చేయడానికి ప్రజలు కూడా అంతకుమించి పోటీ పడతారు. గోదావరి ఎర్రనీటిలో ఎదురీదుతూ ఉండటం వల్ల విలస శరీరానికి పట్టి ఉండే ఉప్పు లవణాలు కరిగిపోయి పులసగా మారి ఎక్కడా లేని రుచిని సంతరించుకుంటుందని చెబుతారు. గోదావరి తీపి నీటిలోకి వచ్చేసరికి ఈ చేప రంగు రుచి మారి పులసగా మారుతుంది. అలాగని గోదావరి అంతటా ఈ పులసలుండవు. కేవలం ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి సముద్రంలో కలిసే మధ్యలోనే ఇవి దొరుకుతాయి. గుడ్లు పెట్టిన తర్వాత పులసలు మళ్లీ అక్టోబర్ నాటికి సముద్రంలోకి ప్రవేశిస్తాయి. ఇవి గోదావరి వరద నీటిలో సంతానోత్పత్తికి, గుడ్లు పొదగడానికి వచ్చి వలలో పడతాయి. వరదల సమయంలో ధవళేశ్వరం బ్యారేజీ గేట్లను ఎత్తి ఉంచడం వల్ల గోదావరి సముద్రంలో కలిసే అంతర్వేది నుంచి దాదాపుగా భద్రాచలం వరకు నదిలో ఎదిరీదుతుంది. విలస గోదావరి నీటిలోకి ప్రవేశించాక దాని శరీరంలో అనేక మార్పులు చోటు చేసుకోవడం వల్ల పులసగా మారి అద్భుతమైన రుచినిస్తుంది. పులసలు అంత తేలిగ్గా దొరకవంటున్నారు మత్స్యకారులు. గేలానికి వలకి అంత తేలిగ్గా పడవట. ఇందుకోసం ఎంతో శ్రమించి ఏటి మధ్యకు వెళ్లి వలను ఏర్పాటు చేసుకుంటారు మత్స్యకారులు. ఇక్కడ కూడా వీటిని పట్టేందుకు ప్రత్యేకమైన వలను ఏర్పాటు చేస్తారట. ఇంత కష్టపడినా పులస చిక్కుతుందనే గ్యారంటీ లేదు. అయినా ఒక్క పులస చిక్కినా పండుగేనని మత్స్యకారులు తమ ప్రయత్నం తాము చేస్తూ ఉంటారు. మిగిలిన చేపలతో పోలిస్తే వీటి రక్త ప్రసరణ వేగంగా ఉంటుందట. అందుకే వలలో పడగానే చనిపోతాయి. కానీ 2 రోజుల వరకు పాడవకుండా ఉండడమే పులసల ప్రత్యేకత. ఇక పులసకు ఉన్న డిమాండ్ను ఆసరాగా చేసుకుని కొందరు కేటుగాళ్లు వినియోగదారుల్ని మోసం చేస్తూ ఉంటారు. పులస పేరుతో నమ్మిన వారికి ఎక్కువ ధరలకు విలస చేపను అంటగట్టి సొమ్ము చేసుకుంటూ ఉంటారు. అలా పులస పేరుతో మోసపోకుండా ఉండేందుకు వాటిని ఎలా గుర్తుపట్టాలో తెలిస్తే చాలంటున్నారు మత్స్యకారులు. సముద్రంలో లభించే విలసలు తెలుపు రంగులో ఉంటాయి. గోదావరిలో దొరికే పులస చేపలు సగం తెలుపు, సగం గోధుమ రంగులో ఉంటాయి. ఇక పులసను కోసినప్పుడు చక్రాకారంలో ఉంటుందని, మిగిలిన ఏ చేపకు వలయాకారాలు ఉండవంటున్నారు.
ఆ పులస కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మనకు దొడ్డిపట్ల నుంచి ఎదురు మన గోదావరికి వచ్చిందే ఇలస పులస అవుద్దండి. అది ఎంతో నాలెడ్జ్ ఉండగానే ఇలస పులస విషయంలో చాలా కన్ఫ్యూజ్ ఉంది చాలామందికి. పులస ఉన్న టేస్ట్ విలస ఎలా ఉంటుందండి? పులస టేస్ట్ వేరేగా ఉంటుంది, విలస టేస్ట్ వేరేగా ఉంటుంది. మ్యాక్సిమం ఇక్కడ హైవేలో కూడా వరుస పులస వచ్చేస్తుందండి. అదే పులస అనుకుని చాలామంది భ్రమలో ఉన్నారు.
ఒడిషా, ముంబై, విశాఖ సముద్ర తీర ప్రాంతాల్లో వీటిని పట్టి ఐస్ బాక్సుల్లో నిల్వ చేసి గోదావరి ప్రాంతాలకు ఈ సీజన్లో తరలించి పులస పేరుతో 10 రెట్లు ఎక్కువ ధరకు విక్రయించి మత్స్యప్రియులను మోసం చేస్తున్నారు. అయితే ఈ పులసలు గోదావరిలో ఎర్రనీరు ఉన్నంత వరకు మాత్రమే దొరికే అవకాశం ఉండడంతో నకిలీ పులసలను తెచ్చి కొందరు వ్యాపారం చేస్తున్నారు. కొత్తగా పులస చేపల కొనుగోలుకు వస్తున్న వారు విలస బారిన పడి మోసపోకుండా ఉండాలంటున్నారు.
అది విలస అనేది మనకి ఇప్పుడు అది సముద్రంలో నుంచి ఇంకో దిక్కునకి ఎక్కడికో వచ్చాక తర్వాత విలస అవుద్దంటండి. అది విలసో పులసో రెండు ఒకటే. అదేంటంటే కొంతమంది పులస అంటారు, కొంతమంది విలస అంటారు, కొంతమంది ఒరిస్సా నుంచి వచ్చి అంటారు. మరి ఒరిస్సా నుంచి అక్కడ పెంచుతున్నారో మరి లేకపోతే అక్కడ సముద్ర గోదావరిలోకి సముద్రంలోంచి వచ్చి గోదావరిలో పడి తెచ్చి దొరికినవి తెస్తున్నారో మనకైతే తెలియదు.
ఇక భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లో పులస చేపను హిల్సా లేదా ఇలిష్ అని కూడా పిలుస్తారు. దీన్ని పశ్చిమ బెంగాల్ మరియు బంగ్లాదేశ్లో ఇలిష్ అని పిలుస్తారు. ఇది భారతదేశంలోని కొన్ని నదుల్లో మాత్రమే కనిపించే పెద్ద చేప. పులస చేపను గంగా నది మరియు హుగ్లీ మరియు రూపనారాయణ నదులు వంటి వివిధ ఉపనదుల నుంచి కూడా పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్లో పులస చేపలకు ప్రధాన వనరు గోదావరి నది. పులస లేదా హిల్సా చేపలు గుజరాత్ మరియు మధ్యప్రదేశ్ గుండా ప్రవహించే నర్మదా, తపతీ నదుల నుంచి కూడా లభిస్తాయి. దీంతో సంబంధం లేకుండా భారతదేశంలో వినియోగించే అత్యంత ప్రసిద్ధ చేపల్లో ఇది ఒకటి. దాని సున్నితమైన, సూక్ష్మమైన రుచి కారణంగా ఇది అనేక చేపల కూరల్లో ఉపయోగించబడుతుంది. అసలైన పులస చేప నిగనిగలాడుతూ ఉంటుంది. ఎటువంటి రంగు లేకుండా పూర్తి తెలుపు రంగులో ఉంటుంది. చల్లదనం అసలే ఉండదు. చేప మొత్తం జిగురుగా, అంటే పట్టుకుంటే జారిపోయేలా ఉంటుంది. ఇక పులసకు మరో ప్రత్యేకత కూడా ఉందట. గ్యాస్ స్టవ్ల మీద వండితే పులసలకు ఏమాత్రం రుచి ఉండదని, వీటిని కట్టెల పొయ్యి మీద మాత్రమే నేర్పుగా ఉండాలంటున్నారు గోదారోళ్ళు. ఇందుకోసం ప్రత్యేకించి చింతపుల్లల్నే వంట చెరుకుగా వినియోగిస్తారట. హిల్సా ఫిష్ భారతదేశంలోని చేపల్లో దాని సున్నితమైన లేత మాంసం ప్రత్యేకమైన రుచికి ప్రసిద్ధి చెందింది. కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, ఒమేగా 3తో కలిపి చాలా మంచి ఆరోగ్యకరమైనవి. అంటే చేపలలో ఒమేగా 3 పుష్కలంగా ఉంటుంది. ఇది కళ్ళు, చర్మానికి మంచిది. ఈ చేప విలక్షణమైన, విభిన్నమైన సువాసనను కలిగి ఉంటుంది. సహజంగా పులస చేపలు ఎక్కువగా ధర పలుకుతాయని అందరికీ తెలుసు. వాటికి ఉండే ప్రత్యేకమైన రుచి మాంసాహార ప్రియుల్ని అంతగా ఆకర్షిస్తుంది. అందుకే వేల రూపాయలు ఖర్చు చేసి మరీ వాటిని కొనుగోలు చేస్తారు. కానీ ఇక కచ్చిలి చేపల్ని మాత్రం ఏకంగా 2 లక్షల రూపాయలు చెల్లించి కొనుగోలు చేస్తారు. ఇవి కూడా కోనసీమ జిల్లాలోని అంతర్వేది సముద్ర తీరంలో దొరుకుతాయి. ఈ కచ్చడి చేపలు చాలా అరుదుగా మాత్రమే జాలర్లకు చిక్కుతూ ఉంటాయి.
సముద్రపు అడుగు భాగంలో ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. అయితే వీటిని కొనుగోలు చేసేవారు తినడానికన్నా వాటితో వ్యాపారం చేయడానికే ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ చేపల పొట్టలో ఉండే తెల్లటి బ్లాడర్ అత్యంత విలువైనది. దీన్ని మెడిసిన్ తయారీలో వినియోగిస్తారు. మెడిసిన్ కవర్లా ఈ బ్లాడర్ను వాడతారు. అంతేకాదు, మనుషులకు వైద్యులు ఆపరేషన్ చేసిన తర్వాత కుట్లు వేసే దారం తయారీలోనూ ఈ కచ్చడి చేప బ్లాడర్ వాడతారు. దాంతో ఈ చేపలకు ఇంత విలువ ఉంటుందని మత్స్యకారులు చెబుతున్నారు. వేసవికాలం అనంతరం వాతావరణ పరిస్థితులు మారి వర్షాలు కురుస్తూ ఉండడం, గోదావరి నీరు సముద్రంలో కలుస్తూ ఉండడంతో కేంద్రపాలిత ప్రాంతం యానాంలో మత్స్యకారుల వలలకు పండుగప్ప చేపలు చిక్కుతాయి. వీటి ధరలు కూడా 10,000కు పైనే ఉంటాయి. చేప జాతిలో రారాజుగా పేరొందిన ఈ పండుగప్ప సుమారు 2 కేజీల బరువు నుంచి 10, 15, 25 కేజీల వరకు, ఒక్కోసారి 30 కేజీల వరకు మత్స్యకారుల వలలకు చిక్కుతూ ఉంటాయి. సముద్రం నీరు గోదావరి నీరు కలిసే ప్రాంతంలో ఇవి ఎక్కువగా లభ్యమవుతూ ఉంటాయి. అందుచేత వీటి రుచి కూడా అమోఘంగా ఉంటుంది. సముద్రపు నీటితో పాటుగా మంచినీటిలో పెరిగే ఈ పండుగప్పకు వెన్నుపూసలో మాత్రమే ముళ్ళు ఉంటుందని, చేప చాలా మెత్తగా ఉండి నోట్లో ఇట్టే కరిగిపోతుందని అంటారు. ఈ చేపను తింటే శరీరానికి కావాల్సిన చాలా ప్రోటీన్లు అందుతాయి. మాంసాహారం మాత్రమే తినడం ఈ చేప ప్రత్యేకత అని చెప్పాలి.
పులస చేప డిమాండ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటిది ఇప్పుడు అవి దొరకటమే గగనమైపోతుంది. ఏటా గోదావరి వాసులు ఆశగా ఎదురు చూసే పులస చేపలు ఇప్పుడు ప్రియమైపోతున్నాయి. ఒకప్పుడు వందల సంఖ్యలో దొరికే ఈ చేపలు ఇప్పుడు ఒకటి అరా మాత్రమే లభ్యమవుతున్నాయి. ఈ ఏడాది అతి తక్కువ సంఖ్యలో కనపడటంతో అమ్మకందారులు, కొనుగోలుదారుల్లో కూడా తీవ్ర నిరాశ వ్యక్తమవుతోంది. ఎందుకు ఆ జలపుష్పాలు వలకు చిక్కటం లేదు? ఏమైనా రూట్ మార్చాయా? సముద్రంలో, గోదావరి నదిలో ఏం జరుగుతోంది?
ఓ పులస నీ జాడెక్కడ? గోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు వరకు కూడా గోదావరి వచ్చి నెల 15 రోజులు గడిచినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఒక్క పులస చేప కూడా ఇక్కడ మత్స్యకారులు నెట్టకే చిక్కలేదు. అయితే ఇప్పుడు వరకు చూస్తున్నట్టంటే ఈ గోదావరిలో వచ్చే భారీ వరద నీరంతా కూడా ఇక్కడ నుంచి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి వెళ్ళి అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఎర్ర నీరుకి అది ఎదురెదుకుంటూ వచ్చే పులస చేపలు బ్యారేజీ వరకు కూడా ఎదుర్కొంటూ వస్తూ ఉంటాయి. ఇది చాలా రుచికరంగా ఉంటాయి అని చెప్పేసి మాంసప్రియులు అయితే లొట్టలు వేసుకుని ఇది నారగిస్తారు. అందుకే భారీ రేట్ అయినప్పటికీ కూడా సంవత్సరానికి వచ్చే ఒకసారి వచ్చే ఈ చేపలను తినటానికి జనం కూడా ఎగబట్టు ఉండటం జరుగుతుంది. అయితే అటువంటి పరిస్థితి ఈ సంవత్సరం ఒక పులస చేపల పరిస్థితి ఒక్క మత్స్యకారుడికి ఒక్క వల్ల కూడా ఒకటి చేప కూడా దక్కలేదంటే కారణం ఏమై ఉంటుంది? దీనికి మత్స్యకారులు ఏ విధంగా నష్టపోతున్నారు? ఈ పులస చేప జాడ ఇంకా ఇంతేనా?
గోదావరిలో చేపలు పట్టే జాలర్లకు అనేక రకాల చేపలు లభ్యమవుతాయి. ఎన్ని రకాలు లభ్యమైనా వీరు వేటకు వెళితే వెతికేది పులసల కోసమే. ఎర్రనీటిలో తళతళ మెరిసే వెండి రంగులో కనిపించే ఈ చేపల కోసం ప్రత్యేకమైన వలలు తయారు చేస్తారు. ఉమ్మడి గోదావరి జిల్లాలో ధవళేశ్వరం బ్యారేజ్, బొబ్బర్లంక, యానాం వద్ద గౌతమి గోదావరిలో, రావులపాలెం, సఖినేటిపల్లిలో వశిష్ఠ గోదావరి వద్ద వీటి లభ్యత ఉంటుంది. కిలో బరువు తూగే చేప ప్రస్తుతం 25,000 రూపాయలు పైబడి కొనుగోలు చేస్తున్నారంటే దీనికున్న డిమాండ్ అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా ధవళేశ్వరం ప్రాంతంలో దొరికే పులసలు స్వచ్ఛమైన గోదావరి పులసలుగా పరిగణిస్తారు. దాదాపు 70 కిలోమీటర్ల మేర గోదావరిలో ఎదురీది బ్యారేజ్ వద్దకు చేరుకునే పులసలు చాలా రుచికరంగా ఉండడంతో వీటికి గిరాకీ ఎక్కువ. సాధారణంగా ఈ టైంకి పులసల అమ్మకాలు భారీగా జరగాల్సి ఉంటుంది. అయితే పులసల జాడే కనిపించడం లేదు. గడిచిన 45 రోజులుగా మత్స్యకారులు పులస చేపల కోసం గోదావరి ఎర్రనీరులో వేటాడుతున్నా ఇప్పటి వరకు కేవలం రెండే రెండు చేపలు పడ్డాయట.
తక్కువ అసలు వెళ్తున్నారు కానీ ఆటగాళ్ళు ఏం పడతలేదండి. మేము కూడా వెళ్తున్నాం కానీ అసలు మాకు కూడా ఎవరికి కూడా చేపలు పడతలేదు. ఇప్పుడు చేపలు అయితే సంవత్సరానికి లేనట్టు. ఇంకా మొన్న ఎప్పుడో గోదావరి కొద్దిగా పోటింగ్ ఉంటప్పుడు రెండు చేపలు తగిలినాయి అంతే. ఇంక అప్పటి నుంచి లేవు. లేక ఆటగాళ్ళు కూడా ఆటకి వెళ్తలేదు. చాలా ఇబ్బందిగా ఉంటుంది ఆటగాళ్ళకి కూడా.
పులసల సీజన్ వచ్చిందంటే మత్స్యకారులు లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి వలలు, బోట్లు సిద్ధం చేసుకుంటారు. ధవళేశ్వరంలోని 1500 కుటుంబాలు చేపల వేటపైనే ఆధారపడి బతుకుతున్నారు. ప్రతిరోజు తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు వేట కొనసాగిస్తున్న పులస జాడ ఎక్కడా దొరకడం లేదు. చేపలు పట్టడానికి వాడే బోట్లకు డీజిల్కు రోజుకు 1000 నుంచి 1500 వరకు ఖర్చు చేస్తున్నారు. 45 రోజులుగా వేలాది రూపాయలు ఖర్చు చేసినా పైసా ఆదాయం కూడా సమకూరలేదని మత్స్యకారులు గగ్గోలు పెడుతున్నారు. సీజన్లో 2 నెలలు పులస చేపలు వేటాడి వీటితో వచ్చే ఆదాయంతో సంవత్సరం అంతా మత్స్యకార కుటుంబాలు లోటు లేకుండా జీవిస్తాయి.
పులచేప జాడ కనపడక ఈ ఏడాది మత్స్యకారులకు గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి. లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టి వల్లకి అని బోట్లకి అన్నిటికీ ఖర్చు చేసినప్పటికీ కూడా పైసా కూడా దక్కని పరిస్థితి ఏర్పడింది. రోజంతా కష్టపడి వేటాడినప్పటికీ కూడా ఒక్కరికి కూడా ఒక్క చేప కూడా పడలేని పరిస్థితి, వారానికి కూడా ఒక్క చేప కూడా దక్కట్లేదని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు. దీని అంతటికీ కారణం ఒక పక్కన గోదావరి భారీగా వరద నీరు ప్రవహించినప్పటికీ కూడా గోదావరి వరదల సమయంలో భారీగా పడే ఈ చేపలు ఈ ఏడాది జాడ కనపడటం పరిస్థితి ఏర్పడింది. దీనికి వీళ్ళందరితోటి దీంతో 1500 మంది కుటుంబాలకు, మత్స్యకార కుటుంబాలు ఈ గోదావరి పులచేపల మీదే ఆధారపడి ప్రతి ఏడాది గడుపుతూ ఉంటారు. అయితే ఏడాది పొడవునా కూడా ఈ వరదల సమయంలో వచ్చే ఈ ఇక్కడ ఈ పులచేపల ఆదాయంతో మొత్తం ఏడాది అంతా కూడా ఈ కుటుంబాలన్నీ కూడా గడుస్తాయి. అటువంటి పరిస్థితుల్లోని ఇప్పుడు ఈ ఏడాది అంతా కూడా గడ్డు పరిస్థితులు నెలకొని ఒక్క చేప కూడా పడబోవడంతో దీంతో ఇబ్బంది పడుతున్నారు. ఈ సీజన్లో ఇప్పుడు వరకు ఈ నెల రోజుల్లో చూస్తే కేవలం 2 పులచేపల మట్టికే దక్కినాయి అంటే పరిస్థితి ఏ రకంగా ఉన్నదనేది అర్థం చేసుకోవచ్చు.
ఈసారి మాత్రం పరిస్థితులు తారుమారయ్యాయి. ప్రస్తుతం గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఆశలు అడియాసలు కావడంతో మత్స్యకారులు నిరాశ చెందుతున్నారు.
ఆ చేపలకైతే ఇంకా నమ్మకాలు వదిలేయాల్సిందే.
వేలు వేలు పెట్టుబడులు పెట్టి ఉన్నారండి చేపలకి, వలలకి. అయినా సరే లేవు. లేనిది ఇంకేం చేస్తాండి, ఇంకా అంతే మా పరిస్థితి. ఇంకా
అంటే కారణం ఏంటి, ఎందుకు చేపలు రాదు?
కారణం ఏంటంటే మరి గోదావరి అయితే బాగానే వచ్చిందండి. మరి చేపలు తక్కువ ఏంటో అర్థం అవట్లే. చేపలు తక్కువేనండి.
అసలు ఎలాగొచ్చి ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం కొద్దిగా మాదిరిగా వెళ్తే ఒక రోజు కాకపోయినా ఒక రోజన్నా పడేయండి. కింద సంవత్సరం ఒక రోజు కాకపోయినా ఒక రోజన్నా పడి, ఈ సంవత్సరం అవి కూడా లేవు.
ప్రస్తుతం అనేక కారణాలతో పులసల సంఖ్య తగ్గిపోయింది. ఎగువ నుంచి వరద సమయంలో తప్ప మిగిలిన సమయాల్లో గోదావరిలో నీరు తగ్గిపోవడం, ఇతర అనేక కారణాల వల్ల పులసలు అక్కడక్కడా మాత్రమే కనపడుతున్నాయి. దీంతో వీటి ధర ఆకాశాన్ని అంటుతోంది. సాధారణంగా మార్కెట్కు తీసుకువచ్చిన పులసలను బేరమాడి కొనుక్కునే వీలు కూడా ఉండదు. ప్రతి ఏటా వీటిని రెగ్యులర్గా ఎంత ధరైనా ఇచ్చి కొనుగోలు చేసే కస్టమర్లు ఉంటారు. దీంతో వ్యాపారులు, మత్స్యకారులు కూడా తమకు పులస దొరకగానే నేరుగా కస్టమర్లకు ముందే సమాచారం ఇస్తారు. దీంతో మార్కెట్కు రాకుండానే చాలా వరకు పులసల అమ్మకం జరిగిపోతుంది. ముఖ్యంగా సినిమా వాళ్లకు, రాజకీయ నాయకులకు గోదావరి పులసంటే మక్కువ ఎక్కువ. స్థానికంగా కొనుగోలు చేసి వండించి మరీ తీసుకువెళ్లడం ఆనవాయితీగా వస్తోంది. అయితే సముద్రంలో చమురు, సహజవాయువు కోసం తవ్వకాలు జరుగుతూ ఉండడంతో పులస చేప ఈ ప్రాంతాన్ని దాటి గోదావరిలో ప్రవేశించలేకపోతోందని, దానివల్లే లభ్యత తగ్గిపోతోందని చెబుతున్నారు.
చెప్పలేమండి. ఇంకా గోదావరి వస్తే నమ్మకంగా పడతాయని ధైర్యంతో కష్టపడతాం. తర్వాత ఏమో చెప్పలేము. ఇంకా
ఈ నెల రోజుల నుంచి పరిస్థితి ఎలాగా ఉంది?
ఇప్పుడు మట్టుకైతే ఏమీ లేదు. మేము వచ్చి దగ్గర నెల 15 రోజులు చిల్లర అవుతుంది, ఏమీ లేదు. ఇంకా అలాగే ఇంత అంత చేపలు పడితే బచ్చం వేసుకోవడం, పళ్ళు తప్పు చేసుకుని తినడం.
వారం రోజుల పాటు నిల్వ ఉండటమే ఈ చేపకున్న ప్రత్యేకతగా చెబుతారు. ఇంతటి ప్రాధాన్యత ఉన్న పులస చేప లభ్యత తగ్గిపోవడంతో పులస ప్రియులు కూడా ఆందోళన చెందుతున్నారు. కొనుగోలుదారులకు అత్యంత ప్రీతిపాత్రమైన ఈ చేపల లభ్యత తగ్గిపోవడం వలన దళారుల చేతిలో మోసపోతున్నారు. పులస చేపల పేరు చెప్పి మార్కెట్లో విలసలను అమ్ముతున్నారు. పులస చేప అంటే సైజును బట్టి 5,000 రూపాయల పైబడే ఉంటుంది. మార్కెట్లకు విలస తీసుకువచ్చి 1000-1500 రూపాయల చొప్పున అమ్మేస్తున్నారు. తెలియక కొనుగోలు చేసిన వారు ఈ చేప పులస కాదు విలసని తెలిస్తే తలలు పట్టుకుంటున్నారు.
ఒక్కోటి ముప్పావు కేజీ, ముప్పావు కేజీ అలా ఉంటుంది. మరి అది పులసో విలసో మాకు తెలియదు. మార్కెట్లో రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. అది డైరెక్ట్గా గోదావరిలో పడింది అయితే మనం చూసి అది 6,000కైనా 7,000కైనా కొనుక్కోవచ్చు. కొంతమంది అంటున్నారు ఈ ఒరిస్సా నుంచి వచ్చిన
వెలసలు.
పులసలో మరి విలసలో ఒరిస్సా నుంచి వచ్చినాయి అని కొంతమంది చెప్తున్నారండి. మాకైతే పూర్తిగా కొద్దిగా పూర్తిగా అది పులస విలస అనేది మనకైతే తెలియదండి.
ప్రతి వస్తువులో నకిలీ ఉన్నట్లుగానే ఈ పులసలో కూడా నకిలీ వచ్చి పడుతున్నాయి. ఏది పులసో ఏది విలసో తెలియని పరిస్థితి. పులసను కొంటున్నవారు మోసపోవడమే తప్పితే చేసేదేమీ లేదంటున్నారు. ఎందుకంటే అసలైన పులస చేపలు దొరక్కపోవడంతో విలసతోనే తృప్తి చెందుతున్నారు చేపల ప్రియులు.